నీవు ఒంటరివి కాదు. ఈ ప్రపంచంలో మనం ఏదైనా కష్టాన్ని ఎదుర్కొంటున్నప్పుడు మనల్ని అర్థం చేసుకునేవారు లేరనిపిస్తుంటుంది. కొన్నిసార్లు మనతోనే మనం మాట్లాడుకుంటూ, ఇవాళ నా బాధ ఎవరికి అర్థమవుతుంది అని ప్రశ్నించుకుంటాం. కాని నీవు వినాల్సిన గళం ఇది: నీవు ఒంటరివు కాదు. నీ పక్కన ఎవరూ లేనిలాంటిదనిపించినా నీకు కనబడని దేవుడు నీ వెంటే ఉన్నాడు. బైబిల్లోని యెషయా 43:2 మనకు చెబుతోంది, నీవు నదుల మధ్యగా నడిచినప్పుడు అవి నిన్ను ముంచవు, నీవు అగ్నిలో నడిచినప్పుడు అది నిన్ను కాల్చదు. ఇది ఓ వాగ్దానం. మనం ఎలాంటి పరిస్థితుల్లోనైనా గడిపినా దేవుడు మన పక్కన ఉంటాడన్న విశ్వాసానికి గుర్తింపు. మన జీవితం అనేక మలుపులతో, ఎటుపోతామో అర్థంకాని మార్గాలతో నిండి ఉంటుంది. కాని మనం యేసును ఆశ్రయించినప్పుడు మనం ఒంటరిగా నడవలేము. ఆయన మన ముందుగా నడుస్తాడు, మన వెనక రక్షకుడుగా నిలుస్తాడు, మన కుడి పక్కన భద్రతగా నిలబడతాడు. మన కన్నీళ్లు కరిగించే ప్రతిక్షణంలో ఆయన మన చెయ్యి పట్టుకుని నిలబడతాడు. నీ జీవితంలో ఎవ్వరూ లేని సమయంలోనూ దేవుడు ఉన్నాడు. అంధకార గదిలో కూర్చున్నా ఆయన నీతో మాట్లాడతాడు. నువ్వు ఒంటరిగా నిద్రపోతున్నట్టు అనిపించినా ఆయన గుడారంగా నీమీద తన ప్రేమను కప్పేస్తాడు. నీ బాధను ఎవరూ అర్థం చేసుకోకపోయినా యేసు అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే ఆయనకు బాధ తెలిసినది. ఆయన శిలువపై ఒంటరిగా ఉన్నాడు. ఆయన శిష్యులు ఆయనను వదిలిపోయారు. తండ్రి ముఖం దూరంగా మారిన అనుభవాన్ని కూడా ఆయన అనుభవించాడు. అందుకే నువ్వు అనుభవిస్తున్న ఒంటరితనం ఆయనకు తెలుసు, మరియు అదే కారణంగా అలాంటి ఒంటరితనాన్ని నీకు అనుభవించనివ్వడు. ప్రియమైనవాడా, నీవు ఈ మాటలు వినడానికి దేవుడు నిన్నిక్కడికి నడిపించాడు. ఇది యాదృచ్ఛికం కాదు. నీ జీవితంలో ఉన్న నీడలు శాశ్వతం కావు. నీ వెనక ఓ వెలుగు ఉన్నది, అది యేసు. ఆయన నీ హృదయ తలుపు తట్టుతున్నాడు. ఆయన వాక్యం చెబుతోంది, నీవు ఎక్కడ ఉన్నావో అక్కడకే వచ్చి నిన్ను ప్రేమిస్తాను. నీవు ఒంటరివి కావు. ఈ రోజున ఏ మానవ సహాయం లేకున్నా దేవుని సహాయం ఉంది. నీవు ఇంట్లో ఒంటరిగా ఉన్నావా? నీవు శరీరంగా బలహీనంగా ఉన్నావా? మానసికంగా విచారంగా ఉన్నావా? ఆ మాట గుర్తుంచుకో, నీవు ఒంటరివు కాదు. ఈ మాటలను గుండెలోతుల్లో గ్రహించు. ఆయన నీ పక్కన ఉన్నాడు. నీకోసం తలవంచి ప్రార్థిస్తున్నాడు. నీకోసం జీవించడానికి, మరణించడానికి, నిన్ను ఎల్లప్పుడూ ప్రేమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ఈ సందేశం నీ హృదయాన్ని తాకిందా? కనీసం ఒక్కసారి మౌనంగా కూర్చొని నిన్ను ప్రేమిస్తున్న దేవునితో మాట్లాడు. అతడు నీ మాటలు వినగలడు. ఆయన నీతో ఉన్నాడని నమ్ము. నీవు ఒంటరివి ఎన్నటికీ కావు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.